నమస్తే, welcome to Abhinav Bharat. పండుగలు వస్తున్నాయంటేనే ప్రయాణాలు పెద్ద ప్రహసనాలుగా మారిపోతుంటాయి. అలాంటి పండుగల్లో దసరా కూడా ఒకటి. స్కూల్స్, కాలేజీలు సెలవులు కావడంతో చాలామంది ప్రయాణాలకు సిద్ధమవుతారు. సిటీల నుంచి ఊళ్ళకు వెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తారు. ఇలాంటప్పుడు అవసరమైనంత మేరకు రవాణా సదుపాయాలు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుంటారు. అందుకే దసరా, సంక్రాంతి సమయాల్లో ప్రభుత్వాలు సర్వీసులు కూడా పెంచుతూ ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో రవాణా సదుపాయాలను మెరుగుపరిచే ఆలోచనతో TGSRTC ఒక అడుగు ముందుకు వేసింది. దసరా, దీపావళి పండుగల సమయంలో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్న ఆర్టీసీ ఈసారి పండుగ కానుకగా ఒక కొత్త సర్వీసును ప్రయాణికులకు ముందుకు తెచ్చింది. దసరాకు ముందే ఎలక్ట్రిక్ గరుడ బస్సులను అందుబాటులోకి తీసుకొచ్చింది. హైదరాబాద్ నుంచి ORR మీదుగా విజయవాడకు 2 ఈ గరుడ బస్సులను ఆర్టీసీ ప్రారంభించింది. విజయవాడకు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు నడిపించాలని తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించడంతో మొదటి విడతగా 2 ఈ గరుడ బస్సులను ప్రారంభించామని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఈ బస్సులు రామచంద్రాపురం, బీరంగూడ, చందానగర్, మియాపూర్, నిజాంపేట్ క్రాస్ రోడ్స్ నుంచి హౌసింగ్ బోర్డు మీదుగా JNTU Rythu Bazar, Malaysia township, Shilparamam, cyber towers, telecom Nagar మీదుగా ORR నుండి విజయవాడకు వెళ్తాయని పేర్కొన్నారు. దీంతో ట్రాఫిక్ తిప్పలు చాలా వరకు తప్పించుకోవడమే కాకుండా మరింత తక్కువ సమయంలో గమ్యాన్ని చేరుకోవచ్చని ఎండీ తెలిపారు. కొత్తగా ప్రవేశపెట్టిన ఎలక్ట్రిక్ బస్సులు ప్రతిరోజు రాత్రి 9:30 గంటలకు ఒకటి, 10:30కు మరొకటి బయలుదేరుతాయని, విజయవాడకు ప్రయాణం చేయాలనుకునేవారు ఈ ఎలక్ట్రిక్ బస్సులను వినియోగించుకొని క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని TGSRTC కోరుకుంది. ఈ బస్సుల్లో ముందుగా రిజర్వేషన్ చేసుకోవడం కోసం TGSRTC official వెబ్సైట్ను సంప్రదించాలని తెలిపారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.